హలో గాయస్, మనము ఏపీ చిత్తూరు జిల్లా పుంగనూరు మండలము పుంగనూరు గొర్రెల సంతలో ఉన్నాము. ఇక్కడ ప్రతి గురువారము గొర్రెల సంత జరుగుతుంది. గొర్రెలు మేకలు సంత జరుగుతుంది. వాటి రేట్లు ఏమో అడిగి తెలుసుకుందాం గాయస్. ఏం చెప్పినావు ఇవే? ఎవరు?
55
జత జత 55,000. పొల్లేముండా ఇవే?
పోలీస్.
పొల్లేసింది లేదా? చూడండి, 55,000 అండి జత. సంతలోకి వస్తే ఇంకా బేరం ఆడే రేటు బేరం ఆడేది ఉంటుంది. ఈ ఊరేనా మీదే? ఈ ఊరేనా? చౌడేపల్లి. నెంబర్ చెప్తావా?
99
996660708 3.
666 07 08 3.
ఏం చెప్పినావు ఇదే? 21. 21. ఏం చెప్పినావునా?
11,000.
ఒక్కొక్కటి 11,000 ఒక్కొక్కటి. ఏం చెప్పినావు నా మేక ఇదే? 15,000. ఏం చెప్పినావు నా జత? 29,000. ఏం చెప్పినావునా? 13,000. ఏం చెప్పినావుపా? ఏం చెప్పినావు ఇదే మేక?
15,000.
15,000.
15,000 గట్టిగా చెప్పు.
ఉండేలే, నేను చెప్తాలే. ఏం చెప్పినావుపా పొటేళ్ళు?
35నా.
జత జత 35,000.
బాగా కనిపించారు పిల్లలు. అదే కాశీ.
ఏం చెప్పినావుపా మేక? 9,000. ఏం చెప్పినావునా? 12,000. బేరం అవుతా చూడండి.
ఏం చెప్పినావునా? మూడు
17.5 చెప్పిన.
మూడు
3 24.
24,000.
17,000 అప్పుడు చెప్పి మళ్ళీ
ఏం చెప్పినావు పా జత ఇవే బాబు? ఏం చెప్పినావు జత? జత 35,000 జత.
నువ్వే అడుగు.
ఏం చెప్పినావునా ఇవి జత? ఏం చెప్పినావు? రెండు 29, అది 14,000. ఏం చెప్పినారు పా జత?
పైన చేస్తాడు ఆ బుట్కా.
ఏం చెప్పినారు జత?
20,000. 20,000.
20,000 జత. 20,000 అంటే చూడండి.
ఆరే రే
ఏం చెప్పినావు పా జత?
జత 24నా.
24,000.
ఏనా
వీడియో తీస్తాను అంతే యూట్యూబ్లో. నువ్వు ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు జత?
జత 30.
జత 30,000. ఏం చెప్పినావు పా జత ఇవే?
జత 35 చెప్పినా.
35,000. ఈ ఊరేనా మీదే?
రాయలపేట దగ్గర కొలుతూరు.
కొల్తూరా? నెంబర్ ఏమన్నా చెప్తావా? ఇంకా ఉన్నాయా?
లేదు, ఇంతే ఉండేది.
నెంబర్ చెప్తావా?
84 97 97 97 06 32.
84 97 మళ్ళా 97 06 32. ఈ నెంబర్కి ఫోన్ చేసి పోయి చూసి తీసుకోండి. ఏం చెప్పినావు ఇదే?
9 చెప్పినానా?
9,000. ఏం జాతి ఇదే? జాతి ఏమే?
క్రాస్ ఆడింది చూడండి.
చెవులు అంతే క్రాస్.
ఏం చెప్పినావునా? జత 27.5. బొన్నూరువి. ఏం చెప్పినావు జత? 20. జత 20,000. ఏం చెప్పినావునా?
27.5.
ఒక్కోటే జతనా? జత 27.5. పొల్లేమున్నాయా? పొల్లేసిందా? ఏం చెప్పినావునా?
12,000 చెప్పిన. 12.
12,000?
ఏమి ఇది మీడియానా?
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
13.5 చెప్పినా.
13.5 వెయ్యి. ఏం చెప్పినావు?
15 చెప్పినానా?
15,000. ఏం చెప్పినావు నా జత?
34 చెప్పిండా.
34,000. జత 34,000 అంట. చూడండి. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? ఏం చెప్పినావునా?
23,000.
23,000. పొల్లే ఉందినా?
రెండు బుల్ల.
రెండు బొల్లా? ఏం చెప్పినావమ్మా? ఏం చెప్పినావు? 17.5 వెయ్యి. ఏం చెప్పినావునా? 27,000. పొల్లే ఉందా? అయింది.
సరేలే అట్లయితే.
నా ఏం చెప్పినావు నా జత? 25,000 జత.
తీసినావా? లేదు కదా. ఏం చెప్పినావునా?
32 చెప్పాను.
32,000 జత 32,000 అంటే చూడండి. ఏం చెప్పినావునా?
నా 35 చెప్తాను.
35,000. ఏం చెప్పినావునా?
55, 55.
55 జత 55,000 అంట చూడండి.
25 చెప్తాను.
ఏం చెప్పినావుపా?
22.
22,000. ఓ చెప్పు నెంబరు.
9346365976.
9346365976. ఈ ఊరేనా? ఏముండేది మీరు?
ఈడే
నీ పేరు?
ఫైవ్.
వయసు.
ఆ నెంబర్ కాల్ చేయమని కావాలి.
ఈ నెంబర్ కంటే కాల్ చేసి చూసి కొనుక్కోండి. మంచి రేసులో ఉంది మేకపోతే.